రాష్ట్ర విద్యా సంచాలకులు మరియు జిల్లా విద్యాశాఖ అధికారి గారి ఆదేశాల మేరకు బోధన్ మండలంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల జేఏసీ నందు సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని, దీనిలో ఆరు నుంచి పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కరాటే, ఇంగ్లీష్ రైటింగ్, సంగీతం, డ్రాయింగ్, యోగా, డాన్స్ అంశాలతో ఉపాధ్యాయుల చేత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని బోధన్ మండల విద్యాధికారి నాగయ్య గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో C R P Vijay, dance master Srikanth, karate master Ashok Kumar, బడి సంగీత ఉపాధ్యాయులు సరళ, ఇంగ్లీష్ ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
చూర్ణ కుంతల జయ వసంత కుసుమలత చరిత లలిత చూర్ణ కుంతల జయ వసంత కుసుమలత చరిత లలిత చూర్ణ కుంతల. ఓకేనా? వచ్చిందా? ఈజీగా ఉంటుంది. మీరు రాసి చదువుకుంటే మీకు వచ్చేస్తుంది ఇంటి దగ్గర. చరణంలో మూడు.
Right side. Right side. One, two,
సో ఏదైనా స్టెప్ ఎవరికైనా వస్తలేదా? ఏదైనా స్టెప్ రాకుంటే
Three, four, back leg five, six, seven, exchange one, two, three, four, five, exchange ఇంటోస్ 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 అంటే లైక్ చెప్ప మీద కొద్దిగా రావాలి. One, back leg, back back leg, two, back leg, three. అరే ఇట్లా రా, ఇట్లా three, four, five, exchange one,
Leg change means change the leg.
two, three, four, five. తిప్పు కాలు. Leg change reverse. Reverse అంటే వన్, అరే two, three, four, five. Leg change one, ఈ కాలు టూ, త్రీ, క్యా అయినండి, four, five, six, up, five, five.
కూర్చో కూర్చో. వన్ టూ మాట్లాడదురా. Three four five six seven eight nine powerful ten ఫాస్ట్గా లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ రాకున్న వాళ్ళు చేయకండి, ప్యాంట్ ఉండాలా. Five six seven good eight nine ten ten eleven twelve thirteen fourteen fifteen మంచి చేయాలా. సిక్స్టీన్ మంచి కూర్చోవాలి కాలు. సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ మంచి కూర్చోవాలి. Twenty one two three four five six మంచి కూర్చోరా. Seven eight nine ten up left four left up down. మంచిగా సారు వీడియో తీస్తుండనుకో అని చెప్తున్నాను. వన్ అంటే క్యా టూ ఈ చేతి ఒకసారి అసలు టూ క్యా వదిలే దగ్గర ఉండాలి. Three four five six seven eight nine ten eleven one two three four five six seven eight nine ten. Position ఉండండి. Grand level one two three four five six seven eight nine ten. ఇప్పుడు వన్ అంటే
ఫోర్త్ స్టెప్ కి మనం గ్రీన్ కలర్ వేయాలి. ఇలా మొత్తం గ్రీన్ కాదు, ఒక బాక్స్ లో గ్రీన్ వేయాలి, మరో బాక్స్ లో డార్క్ గ్రీన్ వేయాలి. మాట్లాడదమ్మా, డ్రా చేస్తున్నారా మీరు కూడా? ఈ దాంట్లో హాఫ్ హాఫ్ దాంట్లో మీరు అందరు కొంతమంది దీంట్లో గ్రీన్ కలర్ వేసేస్తున్నారు, రెడ్ కలర్ వేసే దాంట్లో రెడ్ కలర్ వేసే దాంట్లో గ్రీన్ కలర్ వేస్తున్నారు కదా, చూడండి, అట్లా వేయద్దు. ఇంకా కొంతమంది లైనింగ్స్ దీంట్లో ఇట్లా వేసేస్తున్నారు డిజైన్ లాగా. కాలుభుజ మనకు నచ్చినట్టు ఉండాలి కదా, వాటర్ మీద ఎలా అంటే అలా ఉంటుందా? ఇట్లా వేస్తున్నారు. ఇది వాటర్ మీదనా చెప్పండి? ఇట్లా వేయద్దు, సరేనా? చూడు, ఇట్లా వేయద్దు. ఉందా? నీకు ఇట్లా గీయడానికి ఇట్లా లైన్స్ కొట్టుకో. ఓకే, ఇలా తీసినా, ఇలా తీసిన తర్వాత పైన లైన్ చూపేసావా? తర్వాత ఇలా తీసుకొని ఇలా పైనకి దానికి ఇలా తీసుకోవాలి పైన, సరేనా? పైన హాఫ్ సర్కిల్ దాంట్లో చాలా మంది వేయడానికి వస్తలేదు. హాఫ్ సర్కిల్ దీనికి బాక్స్ లా కొట్టేస్తున్నారమ్మా. నేను వేసింది ఎలా ఉంది? నేను వేసాను ఇలా, కొంతమంది ఇలా వేసేస్తున్నారు. ఇలా మన జెండా ఉంటుంది కదా, జెండా దాంట్లో రెండు బాక్సులు కొట్టేస్తున్నారు. చూసారా? నేను వేసిన దానికి మీరు వేసే దానికి తేడా. ఇట్లా వేయాలి బేటా, ఇలా వేయాలి, సరేనా? ఇది హాఫ్ సర్కిల్ తీసుకోవాలి. ఫస్ట్ రోజు మీకు నేను బేసిక్ చెప్పాను కదా, దాంట్లో హాఫ్ సర్కిల్ తీసుకోవాలి. ఒక లైన్ స్ట్రేట్ లైన్ తీసుకొని మళ్ళీ హాఫ్ సర్కిల్ తీసుకోవాలి. ఇలా లైన్స్ కట్ చేస్తే సరిపోతుంది. అబ్బాయి చూస్తున్నావా? నచ్చిందా? మళ్ళీ రేపు మీరు వాటర్ మిలన్ వేసుకొని రావాలి. టెన్ రూపీస్ కాపీ తీసుకోండి, బుక్ తీసుకోండి. దాంట్లోనే ఫస్ట్ డే బేసిక్ చెప్పినా కదా, దాన్ని డ్రా చేయండి. డ్రాయింగ్ అని రాసేసి డే ఫస్ట్ అని రాసి దాంట్లో ఫస్ట్ రోజు బేసిక్స్ డ్రా చేయండి. నిన్న ఏం చెప్పినా చెప్పినా నిన్న ఏం చెప్పినా దాన్ని సెకండ్ డే అని డ్రా చేయండి. డేట్ వేయండి బుక్ లో. ఈ రోజు వాటర్ మిలన్ గురించి చెప్పినా కదా, ఈ రోజు వాటర్ మిలన్ గురించి డ్రా చేయండి. టెన్ రూపీస్ కాపీ తీసుకోండి బేటా. మీరు ఇక్కడ వేస్తే మట్టుకే రాదు డ్రాయింగ్ అంటే. ఇంటి దగ్గర కూడా కొంచెం ప్రయత్నం చేస్తూ ఉంటే పర్ఫెక్ట్ అవుతుంది. ఇంటి దగ్గర వెళ్ళేసి ఆడుకుంటా పాడుకుంటుంటే రాదు. మేడం దగ్గర మ్యూజిక్ కూడా.
కన్ఫ్యూజ్ ఎందుకు అవుతున్నావు? తాళం తెలియకపోతే నేను ఇక్కడ చూపిస్తున్నా, తాళం చూపిస్తున్నా. నేను గాల్లో వేస్తే మీరు గాల్లో వేయకండి, మీరు తొడపైన వేయండి. ఇలా అన్నప్పుడు ఇలా, తర్వాత ఈ ఫింగర్ చూపించినప్పుడు ఈ ఫింగర్ని ఇలా వేయాలి, తర్వాత ఈ ఫింగర్ ఇలా ఇక్కడ వరకు వేస్తాము, అది లఘు వాయిస్. తర్వాత ధృతం ఇలా వేయాలి. ఓకే, ఇది పైన ఏ విధంగా అయితే అసెండింగ్ ఆర్డర్లో వెళ్తామో డిసెండింగ్ లో కూడా సేమ్ అలాగే దిగుతూ రావాలి. ఎయిట్ తర్వాత మనం నేను ఎక్కడ స్టార్ట్ చేసాం, మళ్ళీ వన్ నుంచి స్టార్ట్ చేసాం. సా వరకు సా అయిపోయింది. తర్వాత మళ్ళీ పైన సా ఉంది కదా డిసెండింగ్ లో సా నీ ద ప మా గ రి సా అలా చెప్పాలి. చెప్తారా? స్టార్ట్ చేయండి. సా రి గ మ ప ద రి సా సా రి ద ప మ గ రి స. మళ్ళీ స రి గ మ ప గ రి స సా రి ద ప మ గ రి స. మళ్ళీ స రి గ మ ప గ రి స సా రి ద ప మ గ రి స. Very good. నిన్న ఇంకో శ్లోకం చెప్పాను, ఏంటది? గణపతి శ్లోకం కదా. వచ్చా మీకు? అనిపించరా? చేతులు పెట్టండి అందరూ. వక్రతుండ మహాకాయ. అంత ఫాస్ట్ నేను చెప్పలేదు, ఇంకా టైం ఉంది అక్కడ. నీకు వచ్చినట్టు నాకు చెప్పినట్టుగా నేర్చుకోవాలి. వక్రతుండ మహాకాయ. వక్రతుండ కాదు నాన్న, తుండ. నువ్వే గట్టిగా అంటున్నావు, తప్పుగా అంటున్నావు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. దాన్ని ఎక్కిరించినట్టుగా సర్వదా అనద్దు. సర్వదా మంచిగా స్పష్టంగా అనాలి. నాతో కలిసి పాడతారా? కొందరికి వస్తుందా పిల్లలు? అనేయండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. Okay.
First slash, second blue line to first red line you have to write. Okay, complete. మళ్ళీ first red line to second blue line వరకు రైట్ సేమ్ చిన్న గ్యాప్ ఇవ్వండి. మనం మనం బీ లైన్ ఇచ్చాం, చిన్న స్మాల్ గ్యాప్, ఆ గ్యాప్ ఇస్తున్నాయండి. మరి ఎక్కువ గ్యాప్ ఇవ్వకూడదు. గ్యాప్ ఇవ్వడం అంటే ఇలా పైకి వెళ్ళిపోయింది సార్, అయిపోయింది సార్, అలా కాదు, అది రాంగ్, ఇది రాంగ్, అవునా? Yes, you know M letter, N letter N. చూడండి, ఈ ఎన్ లెటర్ ని తీసుకొచ్చి ఈ ఫస్ట్ స్ట్రోక్ యాడ్ చేయండి. ఏం లెటర్ వస్తుంది చెప్పండి ఇప్పుడు? ఎస్, వచ్చిందా హెచ్? ఈజీయా హార్డా? ఇప్పుడు వన్ స్ట్రోక్ లో రాయండి. ఇప్పుడు ఏం చేయాలి? వన్ స్ట్రోక్ లో, no need to lift the hand. ఏం చేయాలి? హ్యాండ్ లిఫ్ట్ చేయకుండా రాయండి. ఇక్కడ చూడండి, first blue line, second blue line, first red line, first red line to come back to second blue line. Then you have to give the look like you have to write N only. That's it. ఎలాగే రాసి ఎండింగ్ స్ట్రోక్ ఇవ్వండి చాలు, పర్ఫెక్ట్ గా ఎం లెటర్ అనేది వస్తుంది. అంతే, simple. Once you have to write on your notebook two, three letters, check it out your letter and board, your pen, your letter and my letter. Okay, check చేసుకుంటూ చూడండి, స్ట్రైట్ గా వస్తుందా, రైట్ సైడ్ వస్తుందా, ఏ సైడ్ పోతుందా, ఎన్ని చెక్ చేసుకోవాలి. ఎన్ని చెక్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. అరే భయ్యా స్టాండింగ్ రైట్ కింద తీసుకోలే. Right side, right side to right. Everybody, you have to write in right side only. No need to write straight. Check it out your book position first of all. Exam pad తెచ్చుకోమని చెప్పాను సపోర్ట్ కోసం. కింద కూర్చుంటాం కదా, compulsory how to bring the exam pad compulsory. ఓకేనా? Because this is the hand writing class. మనం వినట్లేదు, అవునా? వినట్లేదు, డాన్స్ చేయట్లేదు ఇక్కడ. ఫస్ట్ క్లాస్ మనం హ్యాండ్ రైటింగ్ కాబట్టి you have to take the compulsory exam pad. దాన్ని పక్కన పెట్టేసి ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళచ్చు. తర్వాత నీకు నెక్స్ట్ అవసరం ఉండదు కదా, నెక్స్ట్ క్లాస్ అవసరం ఉండదు కదా, అవునా? అవసరం ఉండదు. మేడం చెప్తాను కదా, మ్యూజిక్ సబ్జెక్ట్ సంగీతం ఆ క్లాస్ వెళ్ళినప్పుడు ప్యాడ్ అవసరం వస్తుంది, అవునా? Okay, very good.
Yes, no need to see other notebooks. You have to see the board and you have to write on your notebooks. That's it. ఇంకేం లేదు, ఇంకా వేరే వాళ్ళ నోట్బుక్స్ చూడాల్సిన అవసరమే లేదు అక్కడ. See the board and write neatly. Where you have to write your notebook, two, three letters and remaining, once you have to check it out you and the board and your notebook. That's it. ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా ఒకసారి అప్డేట్ చేసుకోవాలి మనమే. Complete H letter. How many lines you have to write? Three, అంతేనా? Enough? Okay, now look at the board. Stop writing. When I have to write on the board, just you have to observe the first of all. Observe చేయగలిగితేనే మీకు మీ నోట్బుక్ రాయడానికి వస్తుంది. Otherwise you can't write. నేను బోర్డు మీద రాసేటప్పుడు మీరు
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరము ప్రభుత్వమే వేసవి శిక్షణ శిబిరాలు ప్రతి మండలంలో ఏర్పాటు చేయడం అన్న జరిగింది. మరి డైరెక్టర్ గారి ఆదేశాల ప్రకారము మరి రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి యోగతా మేడం గారి ఆదేశాల ప్రకారము మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా నిజామాబాద్ DO Shri Ashok sir గారి ఆదేశాల ప్రకారము మరి ఒక కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేసి మరి విద్యార్థులకు నాలుగు రంగాల్లో ఒకటేమో కరాటే యోగా, రెండోదేమో కర్ణాటక మ్యూజిక్, తర్వాత సాంగ్స్, మూడోదేమో డ్రాయింగ్ పెయింటింగ్, తర్వాత నాలుగోదేమో హ్యాండ్ రైటింగ్, తర్వాత డ్యాన్స్. ఈ నాలుగు విషయాలలో పిల్లలకు కూడా మంచి దస్తూరికి ఏర్పాటు చేయడానికి ప్రత్యేకంగా హ్యాండ్ రైటింగ్ శిక్షణ శిబిరం కూడా దీంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పిల్లలు వెస్ట్రన్ డ్యాన్స్లో కూడా మరి ఈ ట్రైనీగా ఉన్నటువంటి ఉపాధ్యాయులతోని, ఆ డ్యాన్స్ మాస్టర్లతోని, తర్వాత హ్యాండ్ రైటింగ్ మాస్టర్స్తోని, అదేవిధంగా డ్రాయింగ్ మాస్టర్స్తోని, మరి మ్యూజిక్ నేర్పే మాస్టర్తోని, ఈ విధంగా అందరితోని కూడా ఉదయం పొద్దున్నే ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మరి ఈ సమయసారిని వాళ్ళకు రూపొందిస్తూ మరి విద్యార్థులందరికీ మరి మధ్యలో ఇంటర్వ్యూలు ఇచ్చు, స్నాక్స్, తర్వాత వాటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడము, మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చి చూడడం జరుగుతుంది. చాలా సంతోషంగా వాళ్ళు వెళ్ళ సంతోషాన్ని వెల్లబుస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాన్ని విద్యార్థులకు ఉండడం వలన భవిష్యత్తులో రేపు పాఠశాల నడిపిన తర్వాత, ప్రారంభమైన తర్వాత వాళ్ళ ఉపయోగపడుతుంది, విద్యార్థులకు ఈ రంగాల్లో ఉపయోగపడుతుంది అన్నటువంటి విషయాన్ని వాళ్ళు సంతోషాన్ని వెళ్ళబుచ్చడం జరిగింది. మరి ఆ విధంగా మేము బోధన్ మండలంలో మరి ఈ నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులతోని పిల్లలందరికీ దాదాపు ఒక డెబ్బై మంది వరకు విద్యార్థులందరూ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు సంఖ్య పెరిగిపో పెరుగుతూ ఉంది. రోజు రోజు విద్యార్థుల తల్లిదండ్రులకు తెలవడం వలన ప్రతిరోజు కూడా యాడ్ అవుతా ఉన్నారు. ఆ విధంగా ఈ పదిహేను రోజుల శిక్షణ కార్యక్రమాన్ని సంపూర్ణంగా మేము మరి DO గారి ఆదేశాలతోని, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల సహకారంతో మరి దీన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది సమ్మర్ క్యాంప్?
మాకు చాలా బాగా అనిపిస్తుంది.
ఏం బాగా అనిపిస్తుంది?
Dance, dance, karate, yoga, yoga, drawing, singing, singing.
మీకు ఏమి ఇష్టం చెప్పండి నేర్చుకున్న దాంట్లో?
Dance, karate, karate.
ఇంకా Morning ఏం నేర్పిస్తున్నారు చెప్పండి?
Morning handwriting class. After the handwriting class, next singing competition, singing class. After that karate class, painting. చాలా బాగుంది అసలు సమ్మర్ క్యాంప్. సమ్మర్ క్యాంప్ వల్ల చాలా మందికి యూస్ఫుల్. నెక్స్ట్ అప్కమింగ్ జనరేషన్స్ కూడా ఫుల్ యూటిలైజ్ చేసుకుంటారు. ఈ గవర్నమెంట్ ఫెసిలిటీస్ అనేవి చాలా మందికి యూస్ఫుల్. ఈ ఫెసిలిటీ ఇచ్చినందుకు గవర్నమెంట్ వెరీ థ్యాంక్ఫుల్. చాలా మంది వస్తున్నారు, మంచి నేర్చుకుంటున్నారు. మళ్ళీ స్నాక్స్, వాటర్ ఫెసిలిటీస్ చాలా బాగుంది. కరాటే క్లాస్ కానీ, డ్యాన్స్ ప్రోగ్రామ్ కానీ చాలా అసలు అందరి అంబిషన్స్ కూడా చేరుకోగలుగుతారు దీనివల్ల. Thank you for the government.
మీ స్కూల్లో ఇట్లాంటి ఏమైనా నేర్పిస్తారా? స్కూల్లో నేర్పించేది కాకుండా ఇంకెక్కడ ఇంకా ఏమైనా నేర్పిస్తున్నారా extra?
Yes, karate, karate classes, singing, yoga, all of this are very good. I am I am proud to government.
మీ స్కూల్లో నేర్పించకుండా ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా ఏం నేర్పిస్తున్నారు చెప్పండి?
Karate, yoga, drawing class.
Drawing class, drawing
చాలా
ఎలా అనిపిస్తుంది సమ్మర్ క్యాంప్?
చాలా చాలా బాగా అనిపిస్తుంది.
మీ ఫ్రెండ్స్కి చెప్తారా? ఇక్కడ నేర్చుకున్న విషయాలు మీకు ఏమైనా యూజ్ అవుతాయా ఫ్యూచర్లో? ఎలా యూజ్ అవుతాయి చెప్పండి.
కరాటే వల్ల మనకి ఏదన్నా ఆపదలో ఉన్నా కానీ మనము సేఫ్టీగా బయటపడవచ్చు. డ్రాయింగ్ అంటే ఎక్కడైనా మనకు ఏదైనా వెయ్యాలి అనుకున్నా కానీ వేయచ్చు.
మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా.
సంగీతం ఏమైనా నేర్చుకున్నారు? ఎక్కడ నేర్చుకున్నారు? ఏం నేర్చుకున్నారా ఇంతకుముందు? ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? స్కూల్ డైలీ స్కూల్లో మీకు సంగీతం నేర్పిస్తారా? ఇక్కడ ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది.
ఏం నేర్పిస్తారు సంగీతంలో చెప్పండి?
Saralu, uh, something in uh, music uh, types that all are learning here. Very good.
Okay, good.